ఇళ్ల తాళాలు పగలగొట్టి చోరీలకు పాల్పడుతున్న ఓ పాత నేరస్తుణ్ణి కె.పి.హెచ్.బి పోలీసులు అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లా ప్రాంతానికి చెందిన సంజయ్ కుమార్ అనే వ్యక్తి పగటిపూట తాళాలు వేసి ఉన్న ఇళ్లను ఎంచుకుని చోరీలకు పాల్పడుతున్నాడు. కె.పి.హెచ్.బి పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల ఐదు చోరీలకు పాల్పడినట్లు కూకట్‌పల్లి ఏసీపీ శివభాస్కర్ తెలిపారు. బాధితుల నుంచి ఫిర్యాదు అందుకున్న కె.పి.హెచ్.బి పోలీసులు టీంగా ఏర్పడి ముమ్మరంగా గాలింపులు చేపట్టారు. నిందితుడు సంజయ్ అడ్డగట్టులోని ఓ హాస్టల్లో ఉంటూ దొంగతనాలు చేస్తున్నట్లుగా గుర్తించారు. దొంగను అదుపులోకి తీసుకుని అతని వద్ద పన్నెండు లక్షలు విలువ చేసే ఇరవై పాయింట్ ఏడు తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. సంజయ్ గతంలోనూ చిత్తూరు జిల్లాలోని తిరుపతి తదితర ప్రాంతాల్లో ఐదు చోరీలకు పాల్పడినట్లుగా ఏసీపీ తెలిపారు.
ఇది ఒక డే హౌస్ బ్రేకింగ్ అఫెండర్, అంటే పగలపూట మాత్రమే అఫెన్స్ చేస్తాడు. ఇన్మేట్స్ ఆబ్సెంట్ ఉన్న ఇళ్లలో చూసి దొంగతనం చేస్తుంటాడు. ఇతని పేరు పెదవల్లి సంజయ్ కుమార్ అలియాస్ సంజయ్. యాక్చువల్లీ ఇతను హ్యాబిచువల్ అఫెండర్. తిరుమలలో కూడా, అంటే తిరుమల చిత్తూరు డిస్టిక్లో కూడా ఒక ఐదు అఫెన్సులు చేసింది. తర్వాత ఇక్కడ అడ్డగుట్టలోకి వచ్చి ఒక హాస్టల్లో ఉంటూ లాస్ట్ మంత్ ఒక ఐదు అఫెన్సులు మన కేపీహెచ్బిలో చేశాడు. So almost twelve lakhs worth property దొంగతనం చేయడం జరిగింది. ఎవరైతే ఇన్మేట్స్ ఉండరో అది అబ్జర్వ్ చేసి మార్నింగ్ టైం ఆ ఇంటి లాక్ని ఐరన్ రాడ్తో బ్రేక్ చేస్తారు. అది ఇతని ఎంఓ. అయితే మన క్రైమ్ స్టాఫ్ రాజేందరు సిబ్బంది వీళ్ళంతా కూడా బాగా వర్కౌట్ చేసి ఇన్ఫర్మేషన్ పెట్టి అతను అరెస్ట్ చేయడం జరిగింది.